పదమూడు వందల సంవత్సరాల క్రితం కాకతీయుల రాజులు కట్టిన టెంపుల్ అయితే గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు ప్రతి టెంపుల్లో శివుని ఆలయంలో పక్కనే ఉంటాడు విఘ్న మన విఘ్నేశ్వర స్వామి వారు అయితే. ఇక్కడ స్వామి విఘ్నేశ్వర స్వామి వారు అయితే గుడి బయట అయితే ఎందుకు పెట్టారు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మన పూర్వీకులు కట్టిన గుడులు అయితే చాలా అద్భుతంగా ఉంటాయి, మన అందరికీ తెలిసిందే. ఇక్కడ ఎంత అద్భుతంగా కాకతీయుల రాజుల నాటి శిల్పకళలు అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఎంత అద్భుతంగా అయితే కట్టారు. ప్రతి బండ ప్రతి రాయికి ఎంత అద్భుతంగా శిల్పకళలు కట్టారు. అండ్ ఈ టెంపుల్ కూడా కొత్త కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. ఈ స్వామివారి పేరు వచ్చేసి ముక్తింజయ స్వామి వారు అనమాట. ఫ్రెండ్స్, ఇలాంటి టెంపుల్ వీడియోస్ కానీ లొకేషన్ వీడియోస్ కానీ చేయడానికి మాకు చాలా సమయం పడుతుంది, ఇంకా చాలా దూరం ట్రావెల్ చేయాల్సి వస్తుంది. మీరు జస్ట్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని మంచి కమెంట్ చేయండి. అందరికీ నమస్కారం. ఈ రోజు మనం వచ్చేసి ఎక్స్ప్లోర్ చేసే టెంపుల్ వచ్చేసి త్రికుంటేశ్వర ఆలయం. ఈ టెంపుల్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మన కొత్తకొండ వీరభద్ర స్వామి జాతర నుంచి ముక్తారం గ్రామంకి రావాలి. ఆ జాతర నుంచి ఒక ఫోర్ కిలోమీటర్ ఉంటుంది టెంపుల్. ఈ ముక్తార గ్రామం అనమాట. లోపలికి వచ్చేసి ఈ గుడిని అయితే మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. ఈ టెంపుల్ కాకతీయుల రాజులు కట్టిన టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ చరిత్ర వచ్చేసి పదమూడు వందల సంవత్సరాల క్రితం అయితే కట్టిరట ఈ టెంపుల్. లోపలికి అయితే వెళ్దాం.
టెంపుల్ ఉంది. మనం టెంపుల్కి అయితే వెళ్ళి దర్శించుకుందాం. చాలా పురాతనమైన టెంపుల్ ఫ్రెండ్స్ ఇదైతే. చలో దర్శించుకుందాం.
మనం ముందుగా వెళ్ళేసరికి లెఫ్ట్ సైడ్ లో అయితే సూర్యేశ్వర స్వామి వారి ఆలయం అయితే కనపడుతుంది. లోపలికైతే గర్భగుడిలో స్వామివారు అయితే ఇలా ఉన్నారు. ఈ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి టెంపుల్ హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముక్తారం గ్రామంలో అయితే ఉంటుంది. గ్రామం నుంచి ఒక వన్ కిలోమీటర్ లోపలికి అయితే వెళ్ళాలి. అంటే కొత్తకొండ జాతర నుంచి ఇలా కొత్తకొండ జాతర నుంచి ఫోర్ కిలోమీటర్ ఉంటుంది. లోపల వెళ్ళేసి అయితే స్వామివారి టెంపుల్ అయితే ఉంటుంది. ఈ టెంపుల్ చరిత్ర వచ్చేసి పదమూడు వందల సంవత్సరాల క్రితం కాకతీయుల రాజుల నాటి కట్టిన టెంపుల్ అన్నమాట. చాలా అద్భుతంగా ఉంది. ముక్తేశ్వర ఆలయం అన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి మెయిన్ టెంపుల్. స్వామివారి పేరు ముక్తేశ్వర స్వామి వారు. లోపల అయితే మీరు స్టే చేస్తున్నారు కదా, అదే మెయిన్ టెంపుల్. అండ్ ఈ లెఫ్ట్ సైడ్ కి రైట్ సైడ్ కి రెండు గుళ్ళు అయితే ఉన్నాయి. స్వామివారి కన్స్ట్రక్షన్ అయితే ఇప్పుడు జరుగుతుంది. ఈ టెంపుల్ వచ్చేసి చాలా ఓల్డ్ గా సేమ్ వెయ్యి స్తంభాల గుడి లెక్కనే ఉంటుంది. చాలా అద్భుతంగా అయితే ఉంది. బండలతోటి చాలా అద్భుతంగా కట్టారు ఈ టెంపుల్ వచ్చేసి. ఈ టెంపుల్ గోడలపై చెక్కిన శిల్పకళలు అయితే మనం చూసుకోవచ్చు. ఎంత అద్భుతంగా అయితే చెక్కారు కాకతీయ రాజుల నాటి. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే శిల్పకళలు అయితే చెక్కారు చూసుకోవచ్చు మన పూర్వీకులు కాకతీయ రాజు నాటి అన్నమాట. ఈ స్వామివారి పేరు వచ్చేసి శ్రీ ముక్తింజయ స్వామివారి ఆలయము. మెయిన్ గర్భగుడి వచ్చేసి ఇదే. ఇక్కడైతే పూజలు అయితే చేస్తున్నారు అందరూ. చూసుకోవచ్చు. మన మెయిన్ టెంపుల్ వచ్చేసి ఇదే స్వామివారు. అండ్ ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ అయితే ఇప్పుడు జరుగుతుంది. ఇంకా చాలా వెలుగులకు అయితే రాలేదు టెంపుల్. చాలా మందికి అయితే తెలియదు. మీకు వీలైన మందికి అయితే ఇది షేర్ చేయండి. కొత్తకొండ జాతరకి వెళ్తే కూడా ఈ టెంపుల్ ని కూడా ఎక్స్ప్లోర్ చేసి అండ్ దర్శించుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలా అద్భుతమైన టెంపుల్, పురాతన కాలమైన టెంపుల్ చూసుకోండి. స్వామివారి చాలా ఎంత అద్భుతంగా ఉన్నారు లోపల వచ్చేసి. అండ్ ఈ చుట్టుపక్కల స్వామివారి గుడి చుట్టూ అయితే ఇంకా చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. ఆ విగ్రహాల దగ్గర కూడా వెళ్ళి మీకు చూపెడతాను. చలో చుట్టుపక్కల విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ చుట్టుపక్కల విగ్రహాలు చూసుకుంటే స్వామివారి బ్యాక్ సైడ్ అంటే లెఫ్ట్ సైడ్ లో స్వామివారి బ్యాక్ సైడ్ వచ్చేసి హనుమంతుని విగ్రహం కూడా ఉంది. అటు సైడ్ కూడా మీకు తీసుకెళ్తాం చూడండి. గుడి బ్యాక్ సైడ్ అయితే అద్భుతంగా ఉంది. ఇటు కాకతీయ రాజులు ఎంత అద్భుతంగా అయితే టెంపుల్ ని కట్టారు. శిలాశాసనంలో అయితే వచ్చేసింది టెంపుల్. ఇంకా కొత్త కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది ఇక్కడ.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ హనుమంతుని విగ్రహం కూడా బ్యాక్ సైడ్ అయితే ఉంది, చూసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ కూడా పూజలు చేస్తున్నారు.
బ్యాక్ సైడ్ చూసుకోండి, ఇటు గుడి బ్యాక్ సైడ్, గుడి బ్యాక్ సైడ్ అటు లెఫ్ట్ సైడ్ వినాయకుడు ఉన్నాడు.
ఇక్కడ
ఇటు ఇటు సైడ్ వచ్చేసి ఇంకా మన హనుమంతుడు స్వామి వారు కూడా ఉన్నారు. ఇది కూడా పైన స్వామివారు గుడి కట్టేటప్పుడు పైన పెడతానని చెప్తున్నారు ఇక్కడ వాళ్ళు. ఇది గుడి బ్యాక్ సైడ్ చూసుకోండి, ఆంజనేయ స్వామి వారిని కూడా అండ్ గణపతి స్వామి వారిని కూడా గుడి పైన లెఫ్ట్ అండ్ రైట్ హ్యాండ్కి సెట్ చేస్తా అంటారు అక్కడ కూడా టెంపుల్ని. వాళ్ళు కూడా అక్కడ టెంపుల్ అయితే ప్రతి దగ్గర మనం చూసుకుంటే ప్రతి ఆలయంలో శివుని పక్క పొంటే లెఫ్ట్ సైడ్లో అయినా రైట్ సైడ్లో అయినా విఘ్నేశ్వర స్వామి ఉంటారు, శివ స్వామి వారి ముంగట నంది ఉంటుంది. ఇక్కడైతే కొద్దిగా చేంజింగ్ ఉంది, చూశారు కదా మీరు. ఇప్పుడు ఇలా అయితే జరిగింది, అందువల్ల ఇప్పుడు చేంజింగ్ జరుగుతుంది. కాంట్రాక్షన్ కూడా చేస్తా అంటారు ఇక్కడ వాళ్ళు కూడా, కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుందట.
స్టార్టింగ్ అయితే నేను చెప్పాను కదా శ్రీ మృత్యుంజయ స్వామి వారి మెయిన్ టెంపుల్ అనేసి, దాని టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట. ఇంత గొప్పగా అయితే శిల్పకళలు అయితే చెక్కారో చూసుకోవచ్చు మనం ఇక్కడ. ఈ స్వామివారి లెఫ్ట్ సైడ్ కి వచ్చేసి ఇట్లా దూరంలో వచ్చేసి ఇక్కడ గార్డెన్ కూడా చేస్తే ఇక్కడ వినాయకుడిని అయితే ఉన్నారు. వినాయకుడి దగ్గర వెళ్ళి కూడా మనం చూసుకుందాం. విగ్రహాన్ని కూడా ఇక్కడ నార్మల్ గానే పెట్టారు. టెంపుల్ అయితే ఇక్కడ ఏం లేదు. నాలుగైతే గో- నాలుగు ఇట్లా స్తంభాలు పెట్టి ఇట్లా పందిరి కింద అయితే పెట్టారు. ఈ స్వామివారిని కూడా అక్కడ పైకి వెళ్ళి పెడతారు కావచ్చు.
ఇది వచ్చేసి విఘ్నేశ్వర స్వామి వారి టెంపుల్ ఇక్కడ ఉందన్నమాట. టెంపుల్ అంటే టెంపుల్ లేదు, నార్మల్ ఇటు ఉంది. గుడి వచ్చేసి ముంగట ఇటు ఉంది, కనబడుతుంది కదా అక్కడ గుడి, అక్కడ నుంచి ఇక్కడ ఉంది. ఇక్కడ దర్శించుకోవడం మాత్రం మీరు మర్చిపోకండి.
చూసే ఫ్రెండ్స్, ఓవరాల్ వ్యూ వచ్చేసి ఇది. ఈ టెంపుల్ వ్యూ అండ్ వచ్చేసి ఇది. మీరు కొత్తకొండ జాతరకు వచ్చిన వాళ్ళు ఉంటే ఇక్కడ ఈ టెంపుల్కి రావడం మాత్రం మర్చిపోకండి. అండ్ మరిన్ని మంచి మంచి వీడియోస్ గురించి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్ అయితే పెట్టుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఈ టెంపుల్ కూడా ఇక్కడ ఉందని వాళ్ళకు కూడా తెలుస్తుంది. కొత్తకొండ వీరభద్ర స్వామి జాతరకు వస్తే ఇక్కడ కూడా వచ్చి అయితే దర్శించుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలా అద్భుతంగా ఉంది పురాతన కాలపైన టెంపుల్ అన్నమాట. చలో ఇక నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్, సీ. వీడియో ఫ్రెండ్స్ తోటి మాత్రం షేర్ చేయడం మాత్రం వీడియో మర్చిపోకండి. అప్పటి వరకు బాయ్ బాయ్.